Hello everyone, welcome to our channel. విద్యుత్ శాఖ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అనేది విడుదలయ్యింది. ఇది కేవలం తెలుగు వారి కోసమే. తెలుగు మాట్లాడడం వస్తే చాలు, 10th class అర్హతతో మీరు ఈ జాబ్ని పొందవచ్చు. ఇది మనకు విద్యుత్ శాఖలో అటెండర్ ఉద్యోగాల కోసం అనేది ఒక నోటిఫికేషన్ విడుదలైంది. సొంత రాష్ట్రం మన తెలుగు రాష్ట్రాలలోనే పోస్టింగ్ ఉంటుంది. అలాగే ఇది పర్మనెంట్ జాబు. స్టార్టింగ్ మీకు 36,000 శాలరీ ఉంటుంది. సో నేను దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఎలా అప్లై చేయాలో కూడా నేను పూర్తి వివరాలు చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి.
సో ఇది నోటిఫికేషన్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు Andhra Pradesh electricity regulatory commission, Singareni Bhavan, Red Hills, Khairatabad నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో దీంట్లో the commission intend to fill up the post of office subordinate on direct recruitment, అంటే పర్మనెంట్ పోస్టుల కోసం ఇది. మొత్తం దీంట్లో మనకి 6 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ పే స్కేల్ ఇచ్చిండు. స్టార్టింగ్ బేసిక్ పే వచ్చి మీకు 20,600, అంటే అన్నీ కలుపుకొని ఒక 36,000 వరకు మీకు స్టార్టింగ్ శాలరీ అనేది వస్తుంది. ఏజ్ వచ్చేసి మినిమం 21 ఇయర్స్ నుంచి మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు ఏజ్ ఉండాలి. అలాగే మీరు ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే SSC from recognised board of school education 10th class ఉండాలి. అలాగే కొన్ని ఇక్కడ రిక్వైర్మెంట్స్ ఇచ్చిండు. Must be able to read and write Telugu and English and have a good physique, should possess a two wheeler driving licence. మీకు టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అలాగే తెలుగు అండ్ ఇంగ్లీష్లో మాట్లాడాలి, రాయగలగాలి మీరు. సో ఈ క్వాలిఫికేషన్ అనేది మీకు ఇక్కడ ఇచ్చిండు. అలాగే applications have to made in format appended to these notifications should reach the commission secretary on or before 24/1/2024. So ఏంటంటే ఈ నోటిఫికేషన్ చాలా మందికి ఇంతవరకు తెలియదు. ఇది అప్లికేషన్ లాస్ట్ డేట్ బి వచ్చేసి జనవరి 24th వరకు ఉంది, ఈ 24th వరకు. సో చాలా తక్కువ టైం ఉంది. మీరు ఇది పోస్ట్ ద్వారా పంపించాలి. సో ఎంతకైనా మంచిది మీరు స్పీడ్ పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు అయితే ఈ నోటిఫికేషన్ చాలామందికి తెలియదు. సో మీరు కంపల్సరీగా అప్లై చేయండి. నేను అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలి, ఎలా పంపించాలి అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ చూడండి, మీరైతే అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడనే ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే 500 రూపీస్ ఫీజు ఉంటుంది. Demand draft of 500 rupees in favour of commission secretary, Andhra Pradesh electricity regulatory commission, payable at Hyderabad. ఈ పేరు మీద మీరు 500 రూపీస్ డీడీ తీసి మీ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారు కదా, ఆ అప్లికేషన్ ఫామ్కి డీడీ చేసిన రిసిప్ట్ అటాచ్ చేసి
పోస్ట్ చేయాలి. నేను అప్లికేషన్ ఫామ్ వెంబడి ఏమేమి సెండ్ చేయాలి కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఒక 2 రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ ఉండాలి. ఒకటేమో అప్లికేషన్ ఫామ్ మీద పేస్ట్ చేయాలి, ఇంకా 2 ఫొటోస్ ఒక పోజులో పెట్టి మీరు అటాచ్ చేయాలి. అలాగే self attested copy of SSC certificate as a proof of date of birth. SSC certificate ఏదైతే ఉందో దాని మీద మీ సిగ్నేచర్ అనేది పెట్టాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ సెల్ఫ్ అటెస్టెడ్, అలాగే మీరు ఎక్కడైనా వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే అది మీ ఈ అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయాలి. మీకు ఇక్కడ కింద అప్లికేషన్ ఫామ్ చూపిస్తాను చూడండి, ఎలా ఫిలప్ చేయాలి కూడా ఏం చేయాలని చెప్తాను. ఇది అప్లికేషన్ ఫామ్ మొత్తము. సో మీకు ఇక్కడ ముందుగా ఏమి ఇచ్చిండు, application for the post of office subordinate అనేది పైన ఉంది. ఇక్కడ మీ నేము, మీ father name, date of birth, age, మీరు ప్రజెంట్ ఉంటున్న అడ్రస్, అలాగే పర్మనెంట్ అడ్రస్. ఒకవేళ రెండు సేమ్ అంటే సేమ్ రాయండి. అలాగే మీ క్యాస్ట్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఏ క్యాస్ట్ అనేది ఇక్కడ వేయాలి. ఇక్కడ చూసుకుంటే ఎగ్జామ్ పాస్డ్ 10th class, దానికి ఏ స్కూల్లో, percentage of marks, year of passing. ఇంకేదైనా మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ ఉంటే అది ఇక్కడ రాయొచ్చు. అలాగే మీకు ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సంబంధించిన company details and work period ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేసిన అనేది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఇక్కడ have you ever been convicted, if so please give details అంటే ఇక్కడ నో పెట్టండి. అలాగే have you ever been involved in any criminal case, if so please give details. ఒకవేళ మీ మీద ఏదైనా క్రిమినల్ కేసు ఉంటే దాని గురించి ఇక్కడ మెన్షన్ చేయండి, లేకుంటే నో అని పెట్టండి. ఇంకొకటి మీకు ఇక్కడ ఏమి చూడండి, have you ever been pronounced unfit for any government job or post or other services on any grounds, if so please give details, ఇక్కడ నో అని పెట్టండి. అలాగే earliest date which individual can report to the duty if selected. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే ఏ తేదీలోపు మీరు జాయిన్ అవ్వగలుగుతారు అనేది కూడా ఇక్కడ ఇవ్వాలి. సో ఎంతకైనా జనవరి 24th వరకు అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇమీడియట్గా ఫిబ్రవరిలో జాయిన్ అవుతాననేది ఫిబ్రవరిలో డేట్ ఇవ్వండి. ఇంకేదైనా మీరు చెప్పాలనుకుంటే ఏదైనా డీటెయిల్స్ చేయాలనుకుంటే ఇక్కడ ఇవ్వండి. అలాగే మీరు ఏదైతే డీడీ కట్టారో డీడీ 500 రూపీస్ దాని డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వండి. డిమాండ్ డ్రాఫ్ట్ నెంబర్ ఇట్లా బ్రాంచ్ అంతా వేసి ఇక్కడ సిగ్నేచర్ చేసి మొత్తం అంతా మీరు ఒక ఎన్వలప్ తీసుకొని ఎన్వలప్లో మొత్తం పెట్టేసి అటాచ్ చేసి స్పీడ్ పోస్ట్ అనేది చేయండి. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. మేబీ మీకు దీన్ని ఎలా సెలెక్ట్ చేస్తారంటే మేబీ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుండొచ్చు, దాని డీటెయిల్స్ అయితే ఇక్కడ ఏమి ఇవ్వలేదు. మ్యాక్సిమం అప్లికేషన్స్ ఎక్కువ వస్తే వారు ఏదైనా ఒక రిటర్న్ టెస్ట్ పెడతారు. రిటర్న్ టెస్ట్ పెట్టి తర్వాత మీకు సెలెక్ట్ చేస్తారు. సో మీరు మీ డీటెయిల్స్ అయితే కరెక్ట్గా రాయండి. సో ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.